ఆసాముల కార్మికుల ఐక్యత, ఆసాముల కార్మికుల ఐక్యత, ఆసాముల కార్మికుల ఐక్యత.
బతుకమ్మ చీర ఇస్తే దిక్కులు ఎవరా అంటే ఇక.
ఆసామి సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా పేరు. ఈ బతుకమ్మల చీరల ఆర్డర్ కోసం చాలా అధికారుల చుట్టూ, మినిస్టర్ల చుట్టూ తిరగడం జరిగింది. ఆసామి కార్మికుల సోదరులు అందరం కూడా ఇలా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసే పరిస్థితి వచ్చింది. ఇవాళ గత ప్రభుత్వం మాకు 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు అన్ని గవర్నమెంట్ కొట్టి మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. అందుకే ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి మేము ధర్నా చేసే పరిస్థితి వచ్చింది. ఈ రోజు మమ్మల్ని రోడ్డు మీదకి మీరు తీసుకొచ్చిరని చెప్పి
అయ్యా, మాకు ఉపాధి లేక మేము ఇవాళ రోడ్డు మీదకి వచ్చి ఎర్రటి ఎండ లోపల మా ఆసాములందరూ కడుపు కాలి మేము రోడ్డు మీదకి వచ్చినాం. వీడికి 2-3 నెలల మాకు ఉపాధి లేదు, మేము పస్తులు ఉంటున్నాం. రేపు పండుగ, మా బాధలు పట్టించుకుంటాం లేరని చెప్పి మేము శాంతియుతంగా మేము టెంట్ వేసుకొని కూర్చుంటే మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. కాబట్టి మాకు కడుపు కాలి మేము ఇవాళ రోడ్డు మీదకి రావడం జరిగింది. మా ఆసాములను పట్టించుకొని మాకు ఉపాధి కల్పించు గవర్నమెంట్ గారు అని చెప్పి నేను కోరుతున్నాము. ఇక్కడ ఉన్న కేటీఆర్ సార్, స్థానిక ఎమ్మెల్యే గారు కేటీఆర్ గారు మా బాధలు పట్టించుకొని మా గురించి మీరు మా దగ్గరికి వచ్చి మనం కనీసానికి మాకు మద్దతు వాళ్ళకి మా సమస్యను ఆడి దగ్గర తీసుకుపోతారని మేము అనుకుంటున్నాం. అయినా కానీ మీరు పట్టించుకుంటలేరు, మా గురించి ఎవరు పట్టించుకోలేరు. కాబట్టి ఇవాళ ఎర్రటి ఎండ లోపల కాళ్ళు కాలంగా కూర్చున్న మా ఆసాములందరూ కడుపు కాలి మాకు తొందరగా గవర్నమెంట్ కల్పించుకొని తొందరగా మాకు బతుకమ్మ చేయడం ఆర్డర్ ఇస్తారా? మాకు 365 రోజులు మాకు ఖచ్చితంగా పని కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా మేము అందరికీ మనవి చేస్తున్నాము. అలాగే రేపు పండుగ ఉన్నా కానీ మా ఆసాములందరూ రోడ్డు మీద పడి కడుపు కాలి రోడ్డు మీద పడ్డాం సార్. మా బాధలు మీరు విన్నవించుకొని మాకు తొందరగా ఉపాధి కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా మీరు తెలియజేస్తున్నాము. వీటికి వారం రోజులే మంత్రి గారి దగ్గరికి అయినాం, ఇక్కడ ఉన్న స్థానిక తుమ్మల నాగేశ్వర సార్ దగ్గరికి అయినాం, ఆది సీనన్న దగ్గరికి అయినాం, స్థానికంగా ఉన్న కేకే మహేందర్ దగ్గరికి అయినాం. ఎవరు పట్టించుకుంటలేరు సార్. ఇదే రకంగా మీరు పట్టించుకోకపోతే మాత్రం ఆమరణ నిరాహార కూర్చోండి, మేము చచ్చేనే పర్వాలేదు, మేము సమస్యను గవర్నమెంట్ దగ్గర తీసుకుపోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్. దండాలు సార్.
ఆసాముల సమన్వయ కమిటీ పక్షాన ఇక్కడ రాస్తారోకో చేయడం జరుగుతుంది.
ఇక్కడ ఉపాధి లేదనేటువంటి విషయాన్ని స్పష్టంగా మనకు Sircilla లో ఉన్నటువంటి ఆసామి సోదరులు గవర్నమెంట్కు వ్యక్తపరచడానికి, మాకున్నటువంటి ఆకలి బాధలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడానికి మేము ఇక్కడ రాస్తారోకో చేయడం జరుగుతుంది. ఇక్కడ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి బతుకమ్మ చీరల ఆర్డర్లు కావచ్చు, ఇంకేమైనా ఆర్డర్లు కావచ్చు, మాకిచ్చి వారు ఉపాధి కల్పించడం జరిగింది. కానీ నేడున్నటువంటి గవర్నమెంట్ మనకు ఇస్తానేటువంటి ధోరణి కానీ ఎటువంటి కానీ స్పష్టమైనటువంటి హామీ మనకు రావడం లేదు. అందుకోసమే ఆసాములు అదేవిధంగా నేత కార్మికులు కూడా కడుపు గాలి ఈ రోజున రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. దయచేసి గవర్నమెంట్ మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, అయ్యా Sircilla లో ఉన్నటువంటి నేత కార్మికులు ఎవరైతే ఉన్నారో మన దేశంలో ఉన్నటువంటి రైతుల కంటే రైతుల తర్వాత అతిపెద్ద శ్రమ కలిగినటువంటి వర్క్ ఏదైనా ఉంది అంటే అది నేతన్ననే. దయచేసి ఆ నేతన్న కష్టాన్ని గుర్తించండి, నేతన్నకు ఉన్నటువంటి బాధలను గుర్తించండి. గుర్తించి Sircilla గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చినటువంటి ఆర్డర్లు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ మీరు కూడా 365 రోజులు 365 సర్కిల్లో మీరు ఒక ఆర్డర్లు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి నేతన్నలు కావచ్చు, కార్మికులను కావచ్చు ఆదుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఆసాముల సమన్వయ కమిటీ పక్షాన మేము కోరుచా ఉన్నాం.
ఈరోజు ఆసామి కార్మికుల అందరం కూడా రోడ్డుపై వచ్చి ధర్నా చేయడం జరిగింది. గత 2 నెలల నుంచి అధికారుల చుట్టూ తిరిగి తిరిగి ఇలా మొన్న వారం 10 రోజుల కింద జౌళి శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. ఆయన మేము తొందరనే మీకు ఆర్డర్లు ఇస్తామని చెప్తున్నారు, కానీ ఇంతవరకు ఇవ్వట్లేదు. 2 నెలల నుంచి అధికారుల చుట్టూ తింపించుకొని తింపించుకొని మీకు ఆర్డర్లు వస్తాయి, మీ బకాయిలు వస్తాయి, మీకు యారం బ్యాంక్ వస్తుంది అని చెప్పి చెప్పుడే తప్ప ఇచ్చుడు మాత్రం లేదు, ఇచ్చింది లేదు. 2 నెలల నుంచి మాకు సాంచలు బంద్ అయ్యి మొత్తం రోడ్డు మీదకి వచ్చి ఆసామి కార్మికులం అందరం మేము రోడ్డు మీదకి వచ్చి ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ మాకు ఉపాధి లేదు. 2 నెలల నుంచి మా భార్య పిల్లలందరూ పస్తులు ఉంటుర్రు, కిలకిల బియ్యం తీసుకొచ్చుకొని కొనుక్కొని తింటున్నాం. అట్లాంటి సందర్భం ఈరోజు Sircilla లో మళ్ళీ వచ్చింది. కాబట్టి వెంటనే గత ప్రభుత్వం మాకు 6-7 సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చిందో అదే విధంగా మీరు కూడా మాకు అదే విధంగా బతుకమ్మ చీరలు, ఆర్వీఎం కానీ ఇవన్నీ మళ్ళీ యారన్ బ్యాంకు డిపో ఒకటి ఏర్పాటు చేసి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా మేము జౌళి శాఖ మినిస్టర్ మా తుమ్మల నాగేశ్వరరావు గారికి అట్లాగే గవర్నమెంట్కు మీ ద్వారా వేడుకుంటూ పాత్రికేయ మిత్రుల ద్వారా వేడుకుంటూ మాకు వెంటనే మీరు ఉపాధి కల్పించాలని చెప్పి మిమ్మల్ని కోరడమైనది. దయచేసి మీరు వెంటనే మాకు ఉపాధి కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాము.